కానీ మళ్ళీ ఏమైంది అంటే ఈ ఐదుగురు బోర్డు మెంబర్లు నలుగురు మేనేజ్ చేసినాక ఒకటే బోర్డు మెంబర్ శ్రీకాంత్.
ఉండే గ్రామాల్లో ఈరోజు పరిస్థితి ఎట్లా ఉంది అని చెప్పడానికి బాధపడుతూనే ఆ విషయం మనందరికీ తెలుసు.
వాటిని సాధించుకోవడానికి ఈ నెల 11న జరిగే ఓసీల సింహగర్జన సభకు పెద్ద ఎత్తున తరలిరావాలని ఓసీ కుటుంబ సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తాము.
అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, నా పేరు చీటి శ్రీనివాసరావు, మా స్వగ్రామం వచ్చి చందోలి. నేను గత 30 ఏళ్ళుగా జర్నలిజంలో కొనసాగుతున్నాను. నా పాత్రికేయులకు సంబంధించిన తెలంగాణ వర్కింగ్
ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, జై ఓసీ, ఓసీల వర్ధత, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, జై ఓసీ, జై ఓసీ, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత.
సింహగర్జన అంటే జయప్రదం చేయాలి. సింహగర్జన సభను, సింహగర్జన సభను ఈ నెల జనవరి 11న హనుమకొండలో నిర్వహించే లక్షలాది మందితో నిర్వహించే సింహగర్జన సభను ఓసీలందరూ, ఓసీలందరూ జై ఓసీ, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత,
హలో ఓసీ, చలో వరంగల్.
జై.
Hello OC, hello OC,
Hello OC, జై ఓసీ.
వైశ్య, రెడ్డి, వెలమ, మరాఠీ, మార్వాడి, ఇంకా ఇలాంటి అన్నిటికీ పేరు పేరు పెట్టకుండా మనం అందరినీ ఒకే కులంగా భావిస్తూ మనం చేపడుతున్న ఈ కార్యక్రమం అంటే జనవరి 11న జరిగే కార్యక్రమానికి మనం అందరం తరలి వెళ్ళాలని, తరలి వెళ్దామని ఈ సందర్భంగా ఆకాంక్ష వ్యక్తం చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఓసీల మహాసభ మన హక్కులు మనకు కావాలని ఒక నినాదంతో గత వారం రోజుల నుంచి ఎన్ఎం కిషన్ రెడ్డి గారు కానీ, సోదరి శిరీష గారు కానీ ప్రతిరోజు ఒక 10 మెసేజ్లు మనం కార్యక్రమానికి రావాలి, మనం అటెండ్ కావాలి, జనవరి 11కు మనం అందరం వెళ్ళాలి, మన హక్కులు మనం సాధించుకోవాలని. ఈ నేపథ్యంలో మనం ఒకటే అడుగుతున్నాం, మన హక్కులు మనకు కావాలి. మనం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా దాన్ని కూడా కొందరు రాజకీయ నాయకులు వ్యతిరేకిస్తుంటే అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి లేదు. ఆ వ్యతిరేకించిన సందర్భంలో ఒకటే అంటే ఈ వేదిక నుంచి ఒకటే అంటున్నాం, ఇలాంటి ఒక సమావేశంలో ఆ వ్యాఖ్యలను కూడా మనం ఖండించినప్పుడే దానికి మనకు సార్థకత ఏర్పడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వాలు ప్రతి రంగంలో చూడని మిగతా వర్గాలకు ఇచ్చిన ప్రాధాన్యత మన వర్గాలకు ఇవ్వడం లేదు. ఏ కార్యాలయానికి వెళ్ళినా కేవలం వారి వారి కులాల వారికే వారు ప్రాధాన్యత ఇస్తూ ఫలానా పేరు చెప్పడం కాదు, కానీ ఆ వర్గం వారికి మాత్రమే అక్కడ ప్రాధాన్యత దొరుకుతుంది. అయినప్పటికీ కూడా మనం ఏమీ అనలేని పరిస్థితి, ఎందుకంటే దానికి రాజకీయ నాయకులే కారణమని సందర్భంగా తెలియజేసుకుంటూ జనవరి 11న జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మిత్రులందరూ కలిసికట్టుగా ఒకే సంఘంగా, ఒకే కులంగా, ఓసీ కులంగా ఉండాలని సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదికకు ధన్యవాదాలు.
మన గతం ఏందో తెలుసు, వర్తమానం తెలుసు, భవిష్యత్తు ఎట్లుంటుందో కూడా తెలుసు. కళ్ళ ముంగట అందరం చూస్తున్నాం. మనం ఎవరితో పోటీ పడుతున్నాం, ఎవరు మనతో పోటీ పడుతున్నారు, ఎవరు మనల్ని గతంలో అనేదన్నమాట మనం దొక్కుతున్నారు. ఇప్పుడు మనం దొక్కుడు, మనం దొక్కుతున్నారు, మనం దొక్కుడు అయిపోయింది. ఏడు దొరుకుతాడో మనం దొక్కుతున్నారు. మనం లేవడానికి ప్రయత్నం చేస్తాం, మన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోలేకపోతే మన తరానికి, భవిష్యత్ తరానికి మనం అన్యాయం చేసిన వాళ్ళని. మనం ఇంకొకరిది ఏం గుంజుకోవట్లేదు. ఇందాక గతంలో మొన్నటికెళ్ళి కొత్త కొత్త ఛానళ్ళు పెట్టిన ఎమ్మెల్సీగా ఎన్నికైన వ్యక్తి అంటున్నాడు, పాడేంది వీడేంది అంటున్నాడు. ఎమ్మెల్సీగా ఉన్న ఒక ఛానల్ పెట్టుకొని పబ్లిక్లోకి వచ్చిన అంటున్నాడు. నువ్వు రాజ్యాంగబద్ధంగా ఎమ్మెల్సీగా ఎన్నిక కాబడ్డావు, ఇతర కులాలను గౌరవించలేని వ్యక్తివి. ఎవరైనా భారత రాజ్యాంగం ప్రకారం అందరికీ హక్కులు ఉన్నాయి. అవమానిస్తున్నావు అంటేనే నీ లోపల సామాజిక స్పృహ లేదన్నట్టు. ఆర్థికంగా ఎదిగిన నువ్వు అగ్రవర్ణాల పేదలను కూడా భరించలేకపోతున్నావు. ఈడబ్ల్యూఎస్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన ఛానల్లో. అగ్రవర్ణాలలో చాలామంది కేవలం వర్ణం మాత్రమే అగ్రం. ఆ కులంలో పుట్టడం ఎవరి కోరుకున్నది కాదు. ఏదో దేవుడి ఆ కులంలో ఏ కులంలో పుడతారు. పుట్టినంత మాత్రం వాళ్ళు ఆర్థికంగా ఉన్నట్టేం కాదు కదా. ఇందాక అన్నవాళ్ళు చెప్పినట్టు అనేక కులాలలో కూడా బీదలు ఉంటారు, ధనికులు ఉంటారు. మరి నిజంగానే మీరంటే ఆర్థికపరమైన రిజర్వేషన్ ఇస్తే తప్పేమవుతుంది? డబ్బు ప్రధానంగా తీసుకున్నప్పుడు దాన్ని ప్రధానంగానే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరు కడుతున్నారు? అందరికి ఇంకా రిజర్వేషన్ తీసి పడే కదా. ఇన్కమ్ ట్యాక్స్ కట్టడానికి రిజర్వేషన్ తీస్తే కట్టడానికి రిజర్వేషన్ పెట్టు. ఇంకెన్ని రోజులు ఈ సామాజిక అంతరాయం? అందులో రిజర్వేషన్ వాడుకున్నాడు వానికి మొదటి తరం, రెండో తరం, మూడో తరం, నాలుగో తరం దాకా వాడుతూనే ఉన్నాడు. లేనోడికి కూడా లేకనే పోతున్నది. సో వీటి మీద ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒక చిన్న లోపం ఏంటంటే వాళ్ళు అంటున్నారు కదా వెనకబడిన తరగతులు, మేమెంతో మాకంత అని. మేము కూడా కదే అంటున్నాం, మేమెంతో మాకంత అని. మేము 22% ఉన్నాం, 10% కట్ చేసేద్దాం. జనరల్ ఉంటే మళ్ళీ మీరు వేస్తున్నారు. జిల్లాల ఇప్పుడు ఎన్ని సర్పంచులు ఉన్నాయో ఆ సర్పంచుల జనరల్లో మొత్తం వాళ్ళే వచ్చారు. అంత వేలల్లో వేలు లెక్క జగన్ అంటే అంత 10-15 మంది కూడా 20 మంది కూడా రానట్టున్నారు జనరల్ సర్పంచులలో. 85% వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చేందుకు మీరే ఆర్థికంగా వచ్చారు కాబట్టి వచ్చేసారు అక్కడ. ఇలా మనం చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నాం. ఎంప్లాయ్మెంట్ లేక మన వాళ్ళు బ్యాంకులో లోన్ తీసుకొని అమెరికా, ఆస్ట్రేలియా, యూఎస్ పోతున్నారు. ఇక్కడ ఛాన్స్ లేదు. సో మనం అన్ని రకాలుగా ప్రస్తుతం రాజ్యాంగబద్ధంగా మనం అణచవేయబడుతున్నాం. రాజ్యాంగబద్ధంగా వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చి మన మీద రుద్దుతున్నారు. ఇందాక టీచర్ వేణునారు అన్నారు కదా, మనకైతే 90 మార్కులు అంటే వాళ్ళకి ఉద్యోగం వచ్చినాక కూడా చదువు చెప్పేది గాలకే కదా. 90 మార్కులు వచ్చిందని మంచిగా చెప్తారు, మరి 60 మార్కులు వచ్చిందని.
తక్కువ కావచ్చు, కానీ వెలమలో ఒక బాబు పాపను పుట్టగానే ఆపరేషన్ చేయించుకోవడం ఆటోమేటిక్గా మనం మనకు మనమే మనం మైనార్టీగా పడిపోతున్నాం. అక్కడ బీసీ తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, మన సంఖ్య రోజు రోజుకి తగ్గిపోతుంది. ఉన్నదే 1-2% అయితే మనకు మనం కట్టడి చేసుకోవడం వల్ల మన సంఖ్య ఇంకా తగ్గిపోయి ఇలా గ్రామాల్లో కూడా మనం పోటీ చేయాలంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు 5-10 మంది ఉంటే మనం వందల సంఖ్యలో ఉన్నాం, మనకు మనం ఎందుకు ఉండాలని మొన్నటి ఎన్నికల్లో స్పష్టంగా కనపడ్డది. ఈ నేపథ్యంలో మన హక్కుల కోసం, మన సమస్యల పరిష్కారం కోసం మనం అంతా యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉంది. మన అందరం ఈరోజు ఇక్కడ ఈ వేదికను తయారు చేసుకోవడం కూడా సంతోషకరం. ఈ కార్యక్రమాన్ని
కుల సంఘాల ఆధ్వర్యంలో కూడుకున్నటువంటి మన ఓసీజేసీ ఆధ్వర్యం లోపల 1,00,000 మంది ఓసీలతోని సింహగర్జన భారీ సభను ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా దీనికి రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది తరలిరావాలనే ఉద్దేశంగా అన్ని జిల్లా లోపల సన్నాహక సమావేశం నిర్వహించుకుంటూ ఇక్కడ కూడా మన జగిత్యాల లోపల కూడా సన్నాహక సమావేశం నిర్వహించుకుంటున్నాం. దీనికి కూడా మనం ప్రధానంగా ఏంటంటే మన అందరికి కొందరికి ఉండొచ్చు, కొందరికి ఏ దాదాపు మన డిమాండ్లు అన్నీ నెరవేరినాయి కదా, మళ్ళీ ఈ సభలు సమావేశం ఎందుకని అనుకోవచ్చు. కానీ ఏంటంటే మీరు చాలా దిక్కులు చూడండి, మనకు 10% రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ రావడం మన పోరాటాల ఫలితంగా రావడం మన అందరి అదృష్టం. ఎందుకంటే ఇప్పుడు మనం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకొని 10% రిజర్వేషన్ల కొరకు ఉద్యోగాలలో పోయినా మన విద్యా సంస్థలలో పోయినా కూడా దాదాపు అందరికీ వస్తున్నాయి. యాక్చువల్గా మన సంఖ్య ఏంటంటే 21.29. కానీ చాలామంది ఏంటంటే 5% ఉన్నాయని కొందరు, 3% ఉన్నాయని కొందరు, వీళ్ళకే రిజర్వేషన్ లేదు కొందరు, ఇట్లా అసత్య ప్రచారాలతోని రాజకీయ పబ్బాల.